స్వర్ణాల చెరువు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డును అద్భుతంగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. nellore నగరంలోని స్వర్ణాల చెరువు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డును అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి నారాయణ పరిశీలించారు. రెండు వేల పద్నాలుగులో ప్రారంభించి ఆగిపోయిన పనులను త్వరలో పూర్తి చేస్తామని, వెంటనే ప్రణాళికలు తయారు చేయాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఎంతో పవిత్రమైన శ్రీ ఇరుకళల అమ్మ అమ్మవారి ఆలయం ఉందన్నారు. ఆ ఉద్దేశంతోనే టీడీపీ ప్రభుత్వంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. ఇంకా డెవలప్మెంట్ చేయాల్సింది చాలా ఉందన్నారు. సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. నెక్లెస్ రోడ్డుని మొత్తం మూడు దశల్లో పూర్తి చేస్తామని అప్పుడే చెప్పడం జరిగిందన్నారు. ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలతో మొదటి దశను పూర్తి చేశామన్నారు. రెండో దశలో చెరువులో అనేక అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రం నుంచి నేను, కేంద్రం నుంచి ఎంపీ వేమిరెడ్డిలు నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. వెంటనే నెక్లెస్ రోడ్లో లైట్లు, చెరువులో గుర్రపు డెక్క, పిచ్చి చెట్లను తొలగించేందుకు నిధులు మంజూరు చేయించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. జగన్ పాలనలో రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉందని నారాయణ చురకలంటించారు. మున్సిపల్ శాఖలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలుంటే అవి సీఎఫ్ఎంఎస్కు పోవడంతో వాటిని ప్రభుత్వం ఖర్చు పెట్టేసిందన్నారు. రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రం సహాయం తీసుకుంటున్నారన్నారు. నేను మంత్రి అయిన పదిహేను రోజుల నుంచి కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, అర్బన్ అథారిటీలు, గ్రీన్ కార్పొరేషన్, టిడ్కో, స్వచ్ఛాంధ్ర నా ఆధ్వర్యంలో ఉన్నాయని, వాటిలో ఎంత అమౌంట్ ఉందని, ఎలా చేయాలన్న దానిపై అధికారులతో కలిసి సమీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. ఇవన్నీ కూడా మరో పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఓ కొలిక్కి వస్తాయని, అప్పటి నుంచి పనులు ప్రారంభిస్తామని చెప్పారు. nellore నగర ప్రజలకి ఇచ్చిన మాటని త్వరలోనే నెరవేరుస్తానని, పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Vikas Marmat, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.